ఇప్పుడు జూమ్లో అలా draksharamam ఉంది. కొంచెం ఎదరకు నడుచుకుని వెళ్ళకపోతే మైక్ ఎట్టేసుకుందామో వైరేటేద్దామా?
మైక్ పెట్టేసుకో.
మైక్ ఏమన్నా?
చెప్పు. Ready, action.
Hello mic testing, hello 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 hello. Draksharam Bharani TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం కాకినాడ, రామచంద్రపురం వయా draksharamam, కోటిపల్లి, నరసాపురం వెళ్ళే రైల్వే లైన్ కోసం మనం పూర్తి వివరాలు ప్రేక్షకుల కోసం తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనం draksharamam రైల్వే స్టేషన్ చూపిస్తున్నాం. చూడండి, మనం draksharamam రైల్వే స్టేషన్ చూపిస్తుంది. ఇక్కడ అంతా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇది టికెట్ కౌంటర్. ఇది చూడండి ఒకసారి. ఇదే టికెట్ కౌంటర్ తర్వాత ఇది మన పబ్లిక్ వచ్చిన ప్లేస్. ఇది పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ. చూడండి, మనం ట్రాక్ చూపిస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఈ ట్రాక్ ఏదైతే ఉంది, ఇది రామచంద్రపురం నుంచి draksharamam వస్తుంది. చూడండి, ఇది మన కోటిపల్లి వెళ్ళే దారి. ఇది ఇప్పుడు ఇంతకుముందు ఇది తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా ఏర్పడింది. ఈ కోనసీమ జిల్లా ఏర్పడిన తర్వాత, ఏర్పడక ముందే జిఎంసి బాలయోగి అంటే గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు లోక్సభ స్పీకర్గా ఉన్నప్పుడు ఈ రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో ఇది పునరుద్ధరణ చేసి ఆల్రెడీ ఇక్కడ స్టేషన్ కట్టారు కదా, స్టేషన్ నుంచి కోటిపల్లి ట్రైన్లు అయితే నడిచేవి ఇవి ఇంతకుముందు బాలయోగి గారు ఉన్నప్పుడు. ఇలా కాలక్రమేణా గవర్నమెంట్ మారడాలు ఈ మొత్తానికి ఇది కొలాప్స్ అయిపోయింది. ఇది ఇప్పుడు మళ్ళీ ఏదైతే కొత్త గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్లో ప్రతిపాదన తీసుకొచ్చారు. మళ్ళీ ఈ ట్రాక్ పునరుద్ధరణ చేస్తానంటున్నారు. మనం ఈ ప్రస్తుతానికి ఏంటంటే కోటిపల్లి చూపించట్లేదు, కానీ మనం draksharamam వరకు వచ్చి draksharamam ఓన్లీ draksharamam చూపిస్తున్నాం. ఇవన్నీ చూసారు పంట పొలాలు, ఇవన్నీ పంట పొలాల నుంచి చూడండి. ఆ ఎదర ఒక రాయి ఉన్నది.
ఆ రాయి వరకు ఈ రైల్వే ట్రాక్ వాళ్ళది. ఈ మొత్తం ఈ స్థలం అయితే ఏదవుతా ఉంది రైల్వే ట్రాక్ మొత్తం రైల్వేకి సంబంధించింది. ఆ పంట పొలాల వరకు ఈ గడ్డిబీడి తర్వాత పండిస్తున్నారు పొలాలన్నీ కూడా. ఇటు 9 కిలోమీటర్లు వెళ్తే మనకు కోటిపల్లి వస్తుంది ద్రాక్షారం నుంచి. చూడండి, మనం ఈ ట్రాక్ కోసం మరి ఇంకొన్ని వివరాలు చెప్దాం. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు అయితే ఓ ట్రైన్ తిరిగేది మామూలుగా. తర్వాత మినీ బస్ టైప్లో బస్ ట్రైన్ అని చెప్పేసి ఒక ట్రైన్ తిరిగేది, చిన్నది, ఒకటే భోగి ఉండేది దానికి. కండక్టరు బస్సులో కండక్టర్ ఉంటాడు, అందులో రైల్వే టీటీ గారు ఉండేవారు. ఇప్పుడు పిల్లలందరూ ఇది ఇటు ఆడుకోవడం, ఇటు ఎక్కడం అటు ఎక్కడం చేసేవారు సమ్మర్లో. పిల్లలందరూ వేసవకాలం ఒత్తిడిలోకి సమ్మర్ సెలవులకు ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడే తిరుగుతుంటారు పిల్లలందరూ కూడా. ఈ ట్రైన్ అయితే ప్రస్తుతానికి అయితే రావట్లేదు. మన ఈ ట్రాక్ కోసం ఈ రైల్వే స్టేషన్ ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు రైల్వే స్టేషన్ చూశారు మీరు, ఇది చాలా బాగుండేది. ఇది ఎప్పుడైతే ఈ ట్రైన్ ఆగిపోయిందో మొత్తం ఈ కిటికీలు కాడి నుంచి ఈ లోని సామాగ్రి అంతా కూడా ఎవరో దొంగలు చోరీ చేసినట్టుకున్నారు. ఇది స్టేషన్ అయితే ఇలా పాడుపడిపోయింది. కానీ ఈ ట్రైన్ తిరిగేటప్పుడు అయితే చాలా బాగుండేది ఇది స్టేషను. చూపెడదాం, పిల్లలందరూ కూడా ఆడుతున్నారు ఇక్కడ. ఈ మొత్తం ఈ ఏదైతే కొత్త గవర్నమెంట్ వచ్చిందో ఈ గవర్నమెంట్లో దీనికి నిధులు కేటాయింతే మాత్రం కాకినాడ, రామచంద్రపురం వయా ద్రాక్షారం, కోటిపల్లి, నర్సాపూర్ ట్రైను ఇది నడవడానికి అయితే సిద్ధంగా మంచి ట్రాక్ అవుతూ ఉన్నది. ఒకసారి చూడు, ఈ తాగేసిన గ్లాసులు, ఈ కింగ్ ఫిషరు, మ్యాన్షన్ హౌసు చూడండి, మొత్తం తాగేసిన బాటిల్ ఇక్కడ వేసి మొత్తం ఇది రాత్రులు పగటాలు ఈ జూదగాలకి ఈ మందుబాబులకి ఈ స్టేషన్ బాగా అడ్డగా మారింది ఇది. ఎందుకంటే కొంచెం ఊరికి లోన్ ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఎవరో డిపార్ట్మెంటల్ కానీ ఎవరో వచ్చే పరిస్థితి అయితే ఉండదు ఇక్కడ. చూడండి, మనం ఇంత ముందే చెప్పాం, ఇది గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు గవర్నమెంట్లో ఆయన లోక్సభ స్పీకర్ కింద చేసినప్పుడు ఈ కాకినాడ నర్సాపూర్ ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో ఈ ట్రాక్కి నిధులు సమకూర్చి ఆయన మహత్తర కార్యక్రమం చేపట్టారు. దురదృష్టవశాత్తు ఆయన అయితే కాలం చేసి ఉన్నారు. ఆ కాలం చేసిన తర్వాత బాలయోగి గారు ఉంటే ఈ పాటికి ఇది ఎప్పుడులాగా మనం పెద్ద రైల్వే స్టేషన్ ట్రాక్ లాగా తిరుగుతుండేవి. ఆయన ఎప్పుడైతే కాలం చేశారో ఇది కూడా కుంటుపడిపోయింది. కొన్నాళ్ళు తిరిగింది తిరగడం. ఆయన ఒకవేళ కాలం చేసినా కానీ బాలయోగి గారు ఈ కొన్ని రోజులు అయితే తిరిగింది. ఇప్పుడు మనతో ఈ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో కొట్టి శంకర్రావు గారు మనతో ఉన్నారు. ఈ రైల్వే ట్రాక్ ఎప్పటి నుంచి, పూర్వం ఎప్పటి నుంచి ఉండేదో, ఈ కొత్త రైల్వే ట్రాక్ ఎప్పుడు మొదలైంది, ట్రైన్లు ఎప్పుడు తిరిగినాయి, ఎప్పుడు ఆగిపోయినాయి, ఈ నడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
ఇదే బాలయోగి ఉన్నప్పుడు పడ్డది ఇది. అంతకుముందు మాకు తెలీదు. అప్పటి నుంచి పడ్డది. కానీ ఇప్పటికి ఇంకా దీనికి ఇంకా పని ఇంకా ఉందా, అది ఇంకా ఎప్పుడు ఎన్నాళ్ళు అవుతుందో ఇంక మాకు ఇంకా తెలదా. అది అప్పుడు దాకా మరి ఇది నడుస్తుందో లేదో అన్నది మాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు ఇంతకుముందు తిరిగేది కదా ఇది రైల్వే ట్రాక్. ఎన్ని రోజులు తిరిగింది ట్రైన్ మామూలుగా ఇక్కడ?
మొత్తం ఒక పెట్టి వచ్చేది రైలు. ఆ జనం తీసుకెళ్తూ ఉండేది, కోటిపల్లి నుంచి వెళ్తూ ఉండేది కాకినాడ. అది దాని గురించి ఇది సరిపోతలేదు ఆయిల్ కానీ ఆపేసారు. మరి అది ఏం చేతన ఆగిపోయిందో తెలదు
అంటే గవర్నమెంట్కి ఆదాయం రాక ఆపేశారు అనుకుంటున్నారా మీరు?
అనుకుంటున్నాం. మరి అది నడుతులేదు ఇంకా. స్తంభాలు వేసారు కోటిపల్లి. అది పాలకొల్లు నరసాపురం నడుస్తుంది అంటున్నారు. అది మరి అప్పుడు ఎన్నాళ్ళ నుంచి మరి నడుస్తుంది అన్నది మాకు తెలీదు ఇప్పుడు దాకానా.
ఇప్పుడు కోటిపల్లి నుంచి అవతల రేవు ఉంది కదా, ఏ నర్సాపూర్, అదే ఇప్పుడు కోటిపల్లి నుంచి అవతలకి ఎక్కడి వరకు వేయాలి బ్రిడ్జ్ ఎత్తే?
నరసాపురం ఏ కోటిపల్లి అయ్యింది. అక్కడ కూడా మరి రెండు గోదావరికి ఆ ఎదర బాసుగూరు కూడా పడ్డది స్తంభాలు అన్నారు. మరి అది
అంటే కోటిపల్లి నుంచి అయినవిల్లంక, అయినవిల్లంక తర్వాత మళ్ళీ బోడస్కూర్ నుంచి నర్సాపురం రెండో గోదావరి.
అలాగా మరి నరసాపురం ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారు అన్నారు. మరి అది నడుస్తుందో లేదో మాకు ఇంకా తెలదు.
ఇప్పుడు ఈ మీ రైల్వే స్టేషన్ మీరు నిత్యం పొలాలు వెళ్తుంటారు కదా అంత మటుని గడ్డి కోసుకోవడానికి లేదా గేదెలు మేపుకోవడానికి.
వెళ్తున్నాం వెళ్తున్నాం.
ఈ రైల్వే స్టేషన్ నిండా బ్రాందీ బాటిళ్ళు, పేకాట మొత్తం అన్నీ ఉన్నాయి. మీరు ఎవరు ఏమైనా అడగట్లేదా?
ఇవన్నీ గత్తర చేసేస్తున్నారు. అడుగుతున్నాం, అడిగినా వాళ్ళు గత్తర చేసేస్తున్నారు, మాపులు గట్రా వస్తున్నారు. అది పగటాలో మేము చూస్తున్నాం కానీ మాకు బెదిరిస్తున్నాం కొంతమందిని. అది ఇంకా కొంతమంది మాపులు వచ్చేసి పోతున్నారు మరి.
రాత్రులు వచ్చి తాగుతున్నారు ఇక్కడ. ఇప్పుడు ఈ బాలయోగి గారు వేయకముందు ట్రాక్ లేదు కదా, ఈ ట్రాక్ లేకముందు దీన్ని రైలు కొట్టు అనేవారు.
రైలు కొట్టు అనేవారు పూర్వం మరి నడిచిందంట, మాకు తెలియదు. అది ఎదర గొడవలు గట్రా ఉండేవి అంట.
అంటే మీకు కూడా తెలియని రోజుల్లో రైలు నడిచింది ఇక్కడ.
నడిచింది
అంటే మీకు తెలిసిన తర్వాత కూడా రైలు నడిచింది.
నడిచింది అది.
ఇప్పుడు ఏంటంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఇది చేస్తే ఇక్కడ ప్రజలకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి ఒకవేళ రైలు ఎత్తే?
అని రైలు మరి బంగారు మరి దూరం నరసాపురం ఇస్తే ట్రాఫిక్ బాగుంటుందా. మరి ఇంకా యాగల గట్రా వెళ్తా
మీరు హైదరాబాద్ వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళి ఎక్కుతారు రైల్వే?
కాకినాడ వెళ్ళాలి.
కాకినాడ వెళ్ళాలి.
ఆ చింగలపెట్టి ఉన్నప్పుడు ఒకసారి ఇక్కడే బుక్ చేసుకునేవారు జనం.
ఇక్కడ బుక్ చేసుకుని కాకినాడ వెళ్ళిపోయేవారు.
కాకినాడ వెళ్ళిపోయి అక్కడ ఎక్కేసేవారు.
ఇక్కడికి నుంచి వెళ్తే కాకినాడ వెళ్ళి ఎక్కాలి, అది రాజమండ్రి వెళ్ళి ఎక్కాలి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దూరం వెళ్ళాలంటే.
వెళ్ళినా ఇప్పుడు అది నడిస్తే ఇక్కడే ఎక్కేయచ్చు. మరి అది మరి ఎన్నాళ్ళకే పడుతుంది అన్నది మాకు తెలదు ఇంకా.
సరే సరే.
ఈ కోటిపల్లి వరకు, కాకినాడ నుంచి కోటిపల్లి వరకు జనాలు తిరగట్లేదని చెప్పేసి ఆయన ఏదైతే ఈ బ్రిడ్జిలు అవ్వలేదో ఆ బ్రిడ్జిల కోసం అవ్వకపోవడం వల్ల ఇది కుంటుపడిపోవడం జరిగింది ఈ స్టేషను. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ గవర్నమెంట్ వారు శ్రద్ధ తీసుకుంటే ఇది మళ్ళీ నర్సాపూర్ రైల్వే ట్రాక్ పునరుద్ధరణ జరిగి ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ఎవరైతే గ్రామ ప్రజలు ఉన్నారో ఈ ప్రజలందరూ కూడా మంచి సౌకర్యవంతంగా ఈ రైల్వే ప్రయాణం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుద్ది. ఈ ట్రాక్ ఆల్రెడీ మనం ముందు నుంచి ఫస్ట్ నుంచి ఇక్కడ చూపించాం. ఇవన్నీ రైతుల ధాన్యాలు ఆల్రెడీ ఇప్పుడు కోతలు అవి అయినాయి, ధాన్యాలు పక్కన పోసుకున్నారు. ఈ ట్రాక్ చూశారు కదా ఈ స్టేషన్ యొక్క దుస్థితి. ఇది ఒక స్టేషనే కాదు, మొత్తం అన్ని స్టేషన్లు కూడా ఎలాగ ఉన్నాయి అనుకుంటున్నాం. మనం అయితే తిరగలేదు అనుకోండి, ఇది ఒక స్టేషన్ చూపించే ప్రయత్నం అయితే చేసాం మనం. మనం టైం ఉంటే మనం కోటిపల్లి కూడా వెళ్ళి ఆ కోటిపల్లి స్టేషన్ కూడా ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాం మీకు. రెండు వెళ్దాం కోటిపల్లి కూడా. ఇప్పుడు మనం ద్రాక్షారం నుంచి గంగవరం వచ్చాం. ఇది గంగవరం రైల్వే స్టేషను.
ఓకే, గంగవరం.
ఒకసారి గంగవరం రైల్వే స్టేషన్ కూడా మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ద్రాక్షారం, కుందూరు, గంగవరం, గంగవరం తర్వాత కోటిపల్లి ఉంది.
కోటిపల్లి.
ఆ కోటిపల్లి కూడా మన రైల్వే స్టేషన్ చూపించే ప్రయత్నం చేద్దాం.
అదే.
ఆ ద్రాక్షారం స్టేషన్కి ఇక్కడికి తేడా అయితే ఏమీ లేదు, సేమ్ యాజ్ టు యాజ్ ఉంది ఇక్కడ. సేమ్ ఇక్కడే అదే పరిస్థితి ఉంది ఇక్కడ. ఇది ఇంకా రోడ్డు పక్కనే ఉంది, అది ఇంకా లోనుకున్నది.
ఈ భోజనం కదండి అన్నగారు, భోజనం కదా అక్కడ చేయండి మీకు తొమ్మిది అంతా బాగా చేస్తారు భోజనం.
లోన కూడా చూపించు, సో లోన కూడా చూపించే ప్రయత్నం చేద్దాం చూడండి. చూడండి ఇలా చూపించండి ఒకసారి. ఇది స్టేషన్ యొక్క దుస్థితి. ఇప్పుడైతే మనం కోటిపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇప్పుడు గంగవరం రైల్వే స్టేషన్ చూపించబోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఆల్రెడీ మందు తాగుతున్నారు వాళ్ళు. మందు తాగి ఒకడు 100 అంటాడు, ఒకడు 50 అంటారు, రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పేసి మనం చూపించలేకపోయాం. ఇప్పుడు కోటిపల్లి అయితే మన రైల్వే స్టేషన్ చూపిస్తున్నాం. ఈ రైల్వే స్టేషన్ అయితే కింద మొక్కలు ఉన్నా సరే పైన శుభ్రంగా ఉన్నది, కిటికీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కౌంటర్లు అన్నీ ఉన్నాయి. ఇది కారణం ఏంటంటే గవర్నమెంట్ వారు ఇక్కడ 2-3 కుటుంబాలను అయితే రెసిడెన్స్ కింద పెట్టారు. అదే ఒకటే కుటుంబం అంటే రెసిడెన్స్ కింద పెట్టారు. వాళ్ళు అయితే ఈ స్టేషన్ అయితే పరిశుభ్రంగా ఇప్పుడు వాళ్ళు ఎలా అయితే ఇంట్లో ఉంటారో అలాగే స్టేషన్ చూసుకుంటున్నారు. ఇక్కడ వరకు ఈ స్టేషన్ చూస్తే మనకు కూడా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే రెసిడెన్స్ వాళ్ళు ఏమీ పాడవకుండా కాపాడుతున్నారు. ఎందుకంటే మమ్మల్ని అడ్డుకున్నారు వాళ్ళు. ఎవరో ఇంతకుముందు ఎవరో పైకి వెళ్ళి పీకపోతే దొంగలు అని చెప్పేసి మమ్మల్ని అడ్డుకున్నారు వాళ్ళు. అంటే ఈ స్టేషన్ వాళ్ళు ఎంత బాగా చూసుకున్నారంటే సొంత గృహంలాగా చూసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ కోటిపల్లి నుంచి మనం ఎదరికెళ్తే, కోటిపల్లి అంటే ఊరు ముందే ఉంది స్టేషన్ ఇది.
కోటిపల్లి స్టేషన్ నుంచి మనం కోటిపల్లి గట్టుకెళ్ళే ప్రయత్నం అది చేస్తాం. కోటిపల్లి గట్టు నుంచి అవతలకి వెళ్తే ముక్తేశ్వరం వస్తుంది. ముక్తేశ్వరానికి కోటిపల్లికి మయంగా బ్రిడ్జ్ ఎంతవరకు అయింది ఏంటి పూర్తి వివరించే ప్రయత్నం చేద్దాం. ఈ కోటిపల్లి రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితే వాసంశెట్టి సుభాష్ గారు, ఆయన మినిస్టర్గా కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మనం ఈ ద్రాక్షారము, గంగవరం, కోటిపల్లి చూపించాము, ఈ రైలు పునరుద్ధరణ అవుతే మాత్రం ప్రజలకు చాలా సౌకర్యవంతంగా ఈ ప్రయాణం అయితే జరిగిద్ది. కోటిపల్లి, కోటిపల్లి నుంచి ముక్తేశ్వరం, ముక్తేశ్వరం నుంచి విలాస, విలాస నుంచి అమలాపురం, అమలాపురం నుంచి బోడసకుర్రు, బోడసకుర్రు నుంచి అవతల నరసాపురం ఉంది. ఇప్పుడు ఆ రేవులు కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఇక్కడ అవుతుంది. ఇప్పుడు మనం కోటిపల్లి రేవులో ఉన్నాము. ఈ కోటిపల్లి రేవు కాడి నుంచి మనకు కనపడుతుంది కదా, బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అవుతుంది అక్కడ. అవి ఆల్రెడీ పిల్లర్స్ వేసి ఉన్నాయి. ఆ పిల్లర్స్ కనపడేది ముక్తేశ్వరం వరకు ఉన్నది. ముక్తేశ్వరం నుంచి విలాస, అమలాపురం, తర్వాత బోడసకుర్రు రేవులో నుంచి మళ్ళీ నరసాపురం వేరే బ్రిడ్జ్ గోదావరి ఉంది. ఆ గోదావరి మీద వేరే లైన్ జరుగుతుంది. ఇప్పుడు మనం చూపించే ప్రయత్నం అయితే మీకు చేస్తున్నాము. ఇప్పుడు ఈ కార్లు వస్తున్నాయి కదా, ఈ కార్లు ఏంటంటే పంటి మార్గం అది. ఈ గోదావరి నది దాటే వాళ్ళు ఆ పంటి ద్వారా, ఆ పంటి మొత్తం కార్లు బైకులు మొత్తం వెళ్ళేవాళ్ళు ఈ గోదావరి దాటడానికి అది పంటి మార్గం. మనకి ఇక్కడ ఉన్న రూట్ అయితే తెలియక మనం ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నాము. మనం ఆ బ్రిడ్జ్ వరకు అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. బాలయోగి గారు చాలా కృషి చేశారు. ఇంతకుముందు దీన్ని ఈ ట్రాక్లు ఉండే కాదు, ఇది దీన్ని రైలు కొట్టు అనేవారు. ఎప్పుడు పూర్వం నుంచి రైలు కొట్టు అనేవారు. ఈ మనకు తెలుసున్నప్పుడు ఈ ట్రాక్లు వేశారు. ఈ ట్రాక్లు వేసిన తర్వాత చాలా ఏంటంటే ఇసుక లోడ్లు నడిసే ఫస్ట్ ఇసుక లోడ్, అది ట్రాక్లు సరిగా ఇప్పుడు ఈ పంట భూములు కాబట్టి అది అంత నడవట్లేదని చెప్పేసి ఇసుక మామూలుగా ట్రావెలింగ్ పర్పస్లో వేసేవారు. మహాశివరాత్రికి అది ట్రైన్లు బాగా తిరిగేవి. ఆ ట్రైన్లు తిరిగినప్పుడు జనం బాగానే తిరిగేవారు. రాను రాను ఈ గవర్నమెంట్ ప్రభుత్వాలు వాళ్ళకి ఇది లోపించడం వల్ల ఆగిపోవడం జరిగింది ఇది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఆల్రెడీ కూటమి ప్రభుత్వం రాకముందే బ్రిడ్జిలు స్టార్ట్ చేశారు. నాకు తెలిసి 1-2 సంవత్సరాలు బ్రిడ్జిలు స్టార్ట్ అవుతాయి కనుక ఇది మళ్ళీ మామూలుగానే పునరుద్ధరణ జరిగి ఈ ట్రైన్ నడుస్తుంది. ఈ ట్రైన్ నడిస్తే కనుక కాకినాడ, రామచంద్రపురం, ద్రాక్షారం, కోటిపల్లి, అటు అమలాపురం, నర్సాపురం వరకు కూడా ప్రజలకి విజయవాడ వెళ్ళడానికి కానీ హైదరాబాద్ వెళ్ళడానికి కానీ ఈ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ప్రయాణ సౌకర్యం చాలా బాగా జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అమలాపురం వెళ్ళాలంటే ఇటు కోటిపల్లి నుంచి రేవు దాటి వెళ్ళాలి, లేదంటే ఓయా యానం నుంచి మనం బై రోడ్ వెళ్ళాలి. లేదంటే ఇలాగ రామచంద్రపురం, మండపేట, జొన్నాడ, రావులపాలెం నుంచి అమలాపురం వెళ్ళాలి. ఈ ట్రాక్ కానీ ఎత్తే కనుక నరసాపురం ఈ వెళ్ళే ప్రజలకు ఏదైతే ఉన్నారో ప్రజలకి అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళే ప్రజలు ఏంటంటే ఇక్కడ నుంచి ద్రాక్షారం నుంచి కానీ కోటిపల్లి గారి నుంచి కానీ హైదరాబాద్ వెళ్ళే ప్రజలు కాకినాడ వెళ్ళి ఎక్కాలి, గౌతమి కానీ లేకపోతే కాకినాడ కోకనాడ ఎక్స్ప్రెస్ కానీ కాకినాడ వెళ్ళి ఎక్కాలి, లేదంటే రాజమండ్రి వెళ్ళి ఎక్కాలి. అంటే కాకినాడ ఉంది రైల్వే స్టేషను, రాజమండ్రి ఉంది, మరి ఇంకెక్కడ రైల్వే స్టేషన్ లేవు. ఇప్పుడు ఈ ట్రాక్ కానీ పునరుద్ధరణ జరిగితే కనుక ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రజలకు కానీ అందుబాటులో ఉంటుంది. ఈ మన నరసాపురం నుంచి విజయవాడ, హైదరాబాద్ వెళ్ళడానికి ప్రయాణం చాలా సౌకర్యవంతంగా జరుగుద్ది. ఇది గవర్నమెంట్ వారు ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉందో, ఈ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ పెద్దలు కానీ ఎవరైనా సరే దీన్ని మెయిన్ ఫోకస్ చేసి ఈ ట్రాక్ని కానీ రైల్వే కానీ పునరుద్ధరణ చేస్తారని చెప్పేసి మా Bharani TV తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. నమస్తే.